దగ్గర బతకతే బతకరు. ముస్తాఫానగర్ గ్రామంలో ఈ ట్రాన్స్ఫార్మర్ కింద ఓవర్లోడ్, దీని కెపాసిటీ హండ్రెడ్ కిలోవాట్స్ అయితే దీనికి మోటార్లు ఎక్కువ ఉన్నట్ల ఒక వంద ముప్పై కిలోవాట్స్, థర్టీ కిలోవాట్స్ ఎక్కువ ఉన్నది. దీనివల్ల ఈ మోటార్లు ఓవర్లోడ్ అయ్యి ఈ ట్రాన్స్ఫార్మరు గత నెల రోజులుగా రిపేర్ చేస్తారు, కాలిపోతుంది.
మూడు సార్లు.
ఈ కన ఈ ట్రాన్స్ఫార్మర్ మీద కొన్ని ఇల్లీగల్ కనెక్షన్లు ఉన్నాయి. వాళ్ళు ఆల్రెడీ శాంక్షన్ కట్టుకున్నారంట. ఆ శాంక్షన్ కట్టుకున్న రైతులందరినీ కూడగట్టి వాళ్ళకు కొత్త ట్రాన్స్ఫార్మర్ ఎప్పుడైతే దీని మీద ఓవర్లోడ్ ఉండదు. అదేవిధంగా ఈ ట్రాన్స్ఫార్మర్ ఊరు కూడా సరఫరా ఉన్నది. గతంలో త్రీ హెచ్పి మోటార్లు ఉండే, త్రీ హెచ్పి మోటార్లతోటి ఆటోమేటిక్ గవర్నమెంట్ ఫైవ్ హెచ్పి మోటార్లు చేసింది. ఫైవ్ హెచ్పి మోటార్లు చేసినట్లు కెపాసిటీ పెరిగిపోయింది. ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ పడి ట్రాన్స్ఫార్మర్ కాలిపోడు, వేరే ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయకపోవడం మూలంగా రైతుల పొలాలు మొత్తం పర్రెలు పెట్టినాయి, ఎండిపోయింది. రైతులు ఎంత ఇబ్బందులు పడుతారంటే తీవ్ర ఇబ్బందులు పడుతారు. దీని మీద సెస్ ఏఈ గారికి, సెస్ డైరెక్టర్ గారికి ఎన్నోసార్లు విన్నవించడం, దీనికి ప్రత్యామ్నాయంగా ఇంకో ట్రాన్స్ఫార్మర్ కావాలని చెప్పడం జరిగింది. ఆ కొత్త శాంక్షన్ల పేర్లు తీసుకు మీద పరిధి మించి కనెక్షన్ ఉండడం మూలంగా గత నెల రోజులుగా ఈ ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుంది. కాలిపోవడం మూలంగా పొల రైతుల పొలాలన్నీ ఎండిపోయి పర్రెలు పెట్టి తీవ్ర నష్టమవుతుంది. చాలా చాలా నీళ్ళతోటి బోర్లు వస్తాయి. ఆ బోర్లతోటి కంటిన్యూ నీళ్ళు నడిస్తేనే ఆ పొలాలు పండుతాయి. ఇట్లా వారం వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు ఇట్లా గ్యాప్ చేస్తే ఆ పొలాలు వారేది ఎప్పుడు, పండేది ఎప్పుడు, రైతు తీవ్ర ఇబ్బందులు గురవుతాడు. ఈ ట్రాన్స్ఫార్మర్ని ఇమీడియట్లీ కొత్త ట్రాన్స్ఫార్మర్ ఎప్పుడు చేయాలి? దీని మీద ఇల్లీగల్ కనెక్షన్ ఉంది. ఆ కనెక్షన్ అన్నీ జమ, వాళ్ళు కూడా డిపాజిట్ కడతామని ఫైల్ అప్లై చెప్పారు. అవన్నీ జమ చేసి ఆ కొత్త ట్రాన్స్ఫార్మర్ అప్లై చేయాలి. ఇదే విధంగా ఇదే ట్రాన్స్ఫార్మర్ మీద ఊరుకు సగం ఊరుకు కనెక్షన్ ఉన్నాయి. ఈ సగం ఊరు కనెక్షన్ మూలంగా ఫ్యాన్లు, టీవీలు, బల్బులు అనే రకంగా కాలిపోతున్నాయి. ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం దీని మీద స్పందిస్తలేదు. సెస్ సెస్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, వేరే మేము వేరే జాగాల స్థలం చూపిస్తాము, ఇమీడియట్ కొత్త ట్రాన్స్ఫార్మర్ని దానికి ఏర్పాటు చేయాలి. ఈ ట్రాన్స్ఫార్మర్ని కేవలం ఊరికే ఉపయోగించాలి అని కోరుచున్నాం. అదేవిధంగా రైతులు జరుగుతున్న నష్టాన్ని స్పందించి ఆ పొలాలని కాపాడకపోతే మాత్రం మేము సెస్ని ముట్టడిస్తాం రైతులందరం కలిసి. తర్వాత జరగబోయే పరిణామ పరిణామాలకు మేము బాధ్యులం కాదు. దీన్ని గుర్తుంచుకొని ఇమీడియట్లీ ట్రాన్స్ఫార్మర్ని కెపాసిటీ ఇది hundred K hundred kilowatts capacity, దాని మీద ఉన్న కనెక్షన్లు మాత్రం ఒక వంద ముప్పై కిలో కిలోవాట్ కెపాసిటీ, అంటే ముప్పై కిలోవాట్స్ కెపాసిటీ ఎక్కువ ఉన్నది. ఏడికెళ్ళి ట్రాన్స్ఫార్మర్లు ఆగుతాయి, షాటర్లు కాలిపోతాయి, మోటార్లు కాలిపోతాయి, ఇన్ని రకాల ఊర్లే బల్బులు కాలిపోతున్నాయి, టీవీలు కాలిపోతున్నాయి, ఫ్రిడ్జ్లు కాలిపోతున్నాయి, ఫ్యాన్లు కాలిపోతున్నాయి.
ఊరు.
ఇన్ని సమస్యలు ఊర్లో ఉన్నాయి. దీన్ని ఇమీడియట్లీ సెస్, కేవలం సెస్ వల్ల నిర్లక్ష్యం, సెస్ ఏఈ గారి నిర్లక్ష్యం మూలంగానే ఇన్ని సమస్యలు జరుగుతున్నాయి. జ మన మండల కేంద్రానికి ఆనుకొని ఉన్న పక్కపంటి గ్రామాని పరిస్థితికి ఇట్లా ఉంటే మారుమూల పల్లెటూళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందని మేము ముస్తాఫ్ గ్రామ రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.